ఈ ఫోటో ఒకసారి చూడండి. ఇది నేను Six Pack సాధించినటువంటి ఫోటో. ఎలా ఉంది? మామూలుగా లేదు కదా. ఇది ఫోటోషాప్లో చేశానా, ఎక్కడ చేశానా, మీరు కూడా ఇది చేయొచ్చు. చెత్త చూడండి. అండ్ ఇంకోసారి ఈ ఫోటో చూడండి. ఇది చూసుకున్నట్లయితే ఒరిజినల్ ఫోటో ఇది అనమాట. నేను డాగ్ని స్నానం చేపిస్తుంది, ఆ ప్లేస్లో సింహాన్ని అయితే పెట్టడం జరిగింది. ఇది కూడా వేరే లెవెల్ వచ్చింది, కాకపోతే కొద్దిగా బ్లర్ వచ్చింది. మరి ఇది ఎలా సాధ్యం అని అంటే, ఒకప్పుడు ఇలాంటి ఫోటోలు చేయాలంటే ఫోటోషాప్ నేర్చుకుని ఉండాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని బతిమలాడాలి, వాళ్ళకి డబ్బులు కడితే వాళ్ళు ఈ విధమైనటువంటి ఎడిటింగ్ చేసేస్తారు. అది కూడా ఊరుపుకి ఎడిటింగ్. కానీ ఇప్పుడు మీరు ఒక్క Click ఇలాంటి ఎడిటింగ్లు అయితే చేసుకోవచ్చు. ఇదేమి చాట్ జీటీపీఓ గ్రాకో కాదనమాట. జెమిని అని చెప్పి ఒక ఏఐ అయితే రావడం జరిగింది. అది ప్రతి ఒక్కరికి ఫ్రీయే. ప్లే స్టోర్కి వెళ్ళండి, జెమిని అని చెప్పి సెర్చ్ చేయండి, ఒకటి వస్తుంది అనమాట. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. దాంట్లో మీరు ఫోటో పెట్టండి, దానికి కామెంట్ చేయండి. మీకు తెలుగు వస్తే తెలుగు, ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్, హిందీలో హిందీలో దాన్ని కామెంట్ చేయండి. ఈ విధంగా ఇక్కడ కుక్క ఉంది, ఆ కుక్కను తీసేసి సింహాన్ని పెట్టు. ఈ విధంగా నా బాడీ ఉంది, నా బాడీని తీసేసి నాకు Six Pack పెట్టు అని చెప్పి మీరు దాన్ని కామెంట్ చేయండి. అదైతే మీకు జస్ట్ ఒక 10 సెకండ్స్లో ఒక మంచి ఫోటోని అయితే అందిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీరైతే ఫుల్ సాటిస్ఫై అవుతారు. ఇక ముందు ముందు ఫోటోషాప్ వర్కర్లకి అందరికీ కూడా పని పోబోతుంది అని చెప్పి ఈ ఏఐని చూస్తే నాకైతే అర్థమవుతుంది. ఇంకా వీరు డెవలప్ చేసి వీడియోలు కూడా దింపుతారంటే ఇంకా అయ్యట్టుంటాయి.